జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు స్పెషల్ ఫ్లైట్లు వేసుకుని కొలంబో క్రికెట్ చూస్తాకి వెళ్తున్నాడు, మాట మాటకి హైదరాబాద్ వెళ్తున్నాడు, క్రికెట్కి వెళ్ళారు, ఇంట్లో ఇంట్లో అది చూడొచ్చు కదా అని అంటే దానికి లోకేష్ గారు ట్వీట్ చేశారా?
శ్రీలంక వెళ్ళాను.
ఏమని ట్వీట్ చేశారు?
నా దుడ్డుతో నేను వెళ్తున్నా, మ్యాచ్ చూస్తున్నా, ఫ్లైట్ టికెట్ నాదే, మ్యాచ్ టికెట్ నాదే,
ఫ్లైట్ టికెట్టు నాదే, మ్యాచ్ టికెట్టు నాదే, దుడ్డు నాదే,
నా దుడ్డు నువ్వేం ఖర్చు చేస్తావా?
నీ నీ దుడ్డే ఉన్నా ఖర్చు చేస్తివా అని పుష్ప స్టైల్లో మాట్లాడారు వారు.
నీ నీ దుడ్లు.
స్వామి లోకేష్ స్వామి, పుష్ప డైలాగ్ చెప్తిరి బాగానే ఉంది, కానీ పుష్పలో పుష్పలో పుష్ప పాత్ర తన రెక్కల్ని నమ్ముకున్నటువంటి కూలు అతను, కూలోడు. కానీ ఇక్కడ ఈ నారా లోకేష్ ఆయన ఎవరైతే తమరు ట్వీట్ చేశారో ఈ నారా లోకేష్ ఐదు కోట్ల మంది ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి కూలోడు. మీరు మీ రెక్కలు నమ్ముకున్న కూలోడు కాదు పుష్పలాగా. అతని కాలు నాదే చెయ్యి, ఈ కాలు నాదే, ఈ కాలు నాదే అని పుష్ప డైలాగ్ బాగానే ఉంటుంది. దాన్ని కాపీ కొడతా మీరు పెట్టారు. ఫ్లైట్ టికెట్ నాదే, మ్యాచ్ టికెట్ నాదే, నా దుడ్డుతో కొంటిని, నీ దుడ్డేమన్నానా అని జగన్మోహన్ రెడ్డిని మీరు అన్నారు. మీరు బెన్నే బెన్నే మీరు ఏం చేస్తారంటే, మీరు జనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి కూలీ కాబట్టి, కూలోడు కాబట్టి మీకు మీరు బెన్నే సమాధానం చెప్పాల్సింది ఇంకోటి ఉంది. ఆ ఫ్లైట్ టికెట్కి స్పెషల్ ఫ్లైట్ టికెట్ టికెట్ నాదే అన్నారు కదా, ఆ టికెట్ ఏ అకౌంట్లోంచి దుడ్డు పంపిస్తారు? మీ అకౌంట్లోంచా, నారా లోకేష్ అకౌంట్లోంచా, నారా భువనేశ్వరిదేవి గారి అకౌంట్లోంచా, లేదా మీ శ్రీమతి గారి అకౌంట్లోంచా, లేదా మీ రాయలసీమ భాషలో చిత్తూరు భాషలో చెప్పాలంటే మీ అబ్బా చంద్రబాబు నాయుడు గారి అకౌంట్లోంచి ఆ దుడ్డు ఎక్కడి నుంచి వెళ్ళింది? మీరు బిన్నే మీరు ఐదు ఐదు కోట్ల మంది ప్రజలకి కూలోడు కదా, ఆ ప్రజలందరికీ కూడా మీరు వెంటనే బిన్నే ఆ టికెట్లు ఉన్నాయి కదా, బోర్డింగ్ పాసులు, ఒక్కసారి బిన్నే మీ బోర్డింగ్ పాసులన్నీ ఒకసారి ట్విట్ ట్విట్టర్లో పెట్టండి అయ్యా స్వామి, ఓ నారా లోకేష్ స్వామి, బిన్నే మీరు మీ బోర్డింగ్ పాసులు ఇప్పుడు దాకా మీరు కొన్నటువంటి స్పెషల్ ఫ్లైట్ టికెట్లు ఉన్నాయి కదా, బిన్నే మీరు అన్నీ కూడా ట్విట్టర్లో ఆ బోర్డింగ్ పాసులన్నీ ఒకసారి బిన్నే పెట్టండి. అలాగే ఏ అకౌంట్లోంచి ఆ టికెట్లు కొన్నారో, ఆ ఫ్లైట్ టికెట్లు, స్పెషల్ ఫ్లైట్ టికెట్లు కొన్నారు కదా మీ దుడ్డుతోనే, అది ఏ దుడ్డుతో ఏ అకౌంట్లో? బ్లాక్లో కొంటాకి లేదు కదా, నల్ల డబ్బుతో కొంటాకి లేదు కదా, కంపల్సరీ వైటే కదా. మరి ఏ దుడ్డుతో ఏ అకౌంట్లోంచి ఆ దుడ్డు వెళ్ళిందో ఆ అకౌంట్లు కూడా ట్వీట్ చేసే ధైర్యం ఉంటే ధైర్యం ధైర్యం చేయండి, పెట్టండి ఒకసారి. మీరు ఈ రాష్ట్రానికి ముఖ్యమైన మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన దగ్గర నుంచి ఈ రోజు దాకా మీరు ఎన్ని స్పెషల్ ఫ్లైట్లు మీ దుడ్డుతో కొన్నారు, ఆ దుడ్డు వివరాలు ఏ అకౌంట్ నుంచి ఆ స్పెషల్ ఫ్లైట్ కంపెనీకి దుడ్డు వెళ్ళింది, మీ బోర్డింగ్ పాసులు కూడా, మొత్తం మీ బోర్డింగ్ పాసులు కూడా ట్వీట్ చేసే దమ్ముంటే, అంత సినిమా మీకుంటే బిన్నే చెయ్యి స్వామి, బిన్నే చెయ్యి, అప్పుడు మీ బాగోతం తెలుస్తుంది. మీరు ఐదు కోట్ల మందికి కూలోడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని అడిగాడు. ఐదు కోట్లలో జగన్ గారు కూడా ఒకడు కాబట్టి ఖచ్చితం అవుతుంది. ఎవడైనా ఏ యజమానికైనా వాళ్ళ కూలోడు ఏం చేస్తున్నాడు, అపరిమితంగా ఖర్చు పెడుతుంటే అడిగే హక్కు ఉంటుంది. కూలోడిని అడిగే హక్కు యజమానికి ఉంటుంది. ఐదు కోట్ల ప్రజలకి ఆ హక్కు ఉంది. మీరు ఐదు కోట్ల ప్రజలకి కూలోడు మీరు. అంటే బిన్నే అవన్నీ పెట్టమని అడుగుతున్నాం. చావుండదా? బిన్నె పెట్టే చావుండదా మనకి? చావుంటే పెట్టండి.